శ్రీనగజాతనయం సకృతజం శ్రీనగజాతనయం సకృతజం చింతయాబిసదయం ృదగణమకోదయం శ్రీనగజాతనయం ఓ శ్రీరామ భక్తులారా ఇది సీతా కళ్యాణ సత్కథ నలభై రోజుల నుంచి చెప్పిన కథ చెప్పిన చోట చెప్పకుండా చెప్పుకొస్తున్నారు అంచేత కించిత్తు గాత్ర సౌలభ్యానికి అభ్యంతరం ఏర్పడినట్లు తోస్తుంది నాయన కాస్త పాలు మిరియాలు ఏవైనా భక్తుల సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాధి వీరుల్లో అందరినీ ఆకర్షించిన ఒకే ఒక దివ్యసుందరమూర్తి అతడ అంటే రఘు రముడు రమణీయ వినీల ధన రమనీయ రమణీయ వినీల శ్యాడు వాడు నెల రేడు సరిదో గా నేలు వాణి నగబు రథనా వాణి మగ మీల నేలూరా వాణి రతనాల జాలూరా వాణి మగ మగవారలైన మై మరచి మరుల్ తు మరో మరొ మనోరూ ధని సగ రిగ రిగని సగ నిగీనిగా కని ధని రాముడు

ఆ ప్రకారంభుగా విజయం చేస్తున్న శ్రీరామచంద్రమూర్తిని అంతఃప్రగవాక్ష నుండి సీతాదేవి ఓరకంట చూచినదై చెంగటనున్న చలికత్తెతోడేసో గాడే మన గాడే మోము కలు రేడే

మల్లెల అని ఈ ప్రకారం జనక మహారాజు ప్రకటించగానే సభలోని వారందరూ ఎక్కడి వారక్కడ చల్లబడిపోయారట మహావీరుడైన రావణాసురుడు కూడా హా ఇది నా ఆరాధ్యదైవమగు పరమేశ్వరుని చాపము దీనిని స్పృశించుటయే మహాపాపము అని అనుకునేవాడై వెనుదిరిగిపోయాయట

ఒక నయము జయమును భయము విస్మయము గదురాధ్రమణ గోవింద భక్తులందరూ చాలా నిద్రావస్థలో ఉన్నట్టుగా ఉంది మరొక్కసారి జయ శ్రీమద్రమారమణ గోవిందో భక్తులారా ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి శివధనుర్భంగము కావించినాడు అంతటా సంఘాత భాగ్యోపేత్రవారమణ గోవింద